మీ ఫ్రెండ్స్లో మాత్రం ఇలాంటి ప్రేమ పిశాచులు ఉంటే మాత్రం మీతో తీసుకెళ్ళకండి.
మీరే రెండు చేయండి, షేర్ చేయండి, గంట కొంచెం కొట్టండి,
సబ్స్క్రైబ్ చెప్పి ఒకసారి నా కోసం ప్లీజ్ ప్లీజ్.
అది నాకు రాదు.
ఫ్రెండ్స్ ఇది కనిపిస్తుంది కదా మా ఊరు బోడకొండ అనమాట. పైన వ్యూ పాయింట్ చాలా బాగుంటది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఈ వర్షం పడిపోవడం వల్ల చూడు రూట్ అంత ఎలా అయిపోయిందో. ఈ బైక్ వీళ్ళ చేతి వంట తినాల్సి వస్తుంది. ఈ రోజు అయితే ఇదిగో మేము చిన్న ఫంక్షన్కి వచ్చాము ఇక్కడ ఆర్యనార్ దగ్గర అయితే. మా గాబర్ గాబర్గా వెళ్ళిపోతున్నాం మేమైతే. ఇదిగో నా కొడుకు కంట్లోనైతే నలక పడిపోయింది, చాలా పెద్ద ఈగ. చూస్తున్నారు కదా, ఇది వరకు అయితే ఈ గేట్ లేదు, లోన్ ఉండేది. ఇప్పుడైతే మొత్తం మార్పులు జరిగాయి కదా. మార్పులు జరిగిన తర్వాత అయితే ఈ విధంగా అయితే చాలా బాగుంది నిజంగా. ఎంట్రన్స్ లుక్ చంపేశారు, సూపర్ ఉంది ఎంట్రన్స్ లుక్ అయితే. I love Kothapalli, చాలా బాగుంది చూడటానికి అయితే. చూడండి అది కూడా మొత్తం లైటింగ్ అనుకుంటాను. హాయ్ చెప్పండి అనే, హాయ్ చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడే బంక్ దగ్గర ఆయిల్ కొట్టించుకొని అయితే కొత్తపల్లి అయితే ప్రయాణం సాగించాం. కాకపోతే చూస్తున్నారు కదా, ఈ మూడు రోజులు వర్షాలు పడడం వల్ల రోడ్లు అంతా చిందరవందర అయిపోయాయి. అంటే మొన్న చూడండి ఫ్రెండ్స్, ఇది కనిపిస్తుంది కదా మా ఊరు బోడకొండ అనమాట. పైన వ్యూ పాయింట్ చాలా బాగుంటది. ఏదో ఒక రోజు అక్కడికి కూడా వెళ్ళి మన ఛానల్లో అయితే మంచి వీడియో అయితే చూసి పెడతాను. కాకపోతే పైకి ఎక్కాలంటే చాలా కొంచెం ఇబ్బంది పడాలి. చూడండి ఫ్రెండ్స్, దారులు అయితే చాలా దారుణంగా ఉన్నాయి. అయితే మొత్తం బురద బురద అనమాట. వర్షం పడిపోవడం వల్ల దరిద్రంగా తయారైపోయింది మొత్తం రోడ్డు అంతా. కొంచెం ముందుకు పదటాలి.
ఆగు అన్నా, స్లో. మంచిగా.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఈ వర్షం పడిపోవడం వల్ల చూడు రూట్ అంతా ఎలా అయిపోయిందో. ఈ బైకులతో ఈ రూట్ లో ప్రయాణం చేయాలంటే చాలా ఇబ్బంది, చాలా ఇబ్బంది పడుతూ చేయాలి. పొరపాటు ఏ మా బావగాడు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు. ఇదిగో మా బావ కలిసాడు ఇప్పుడే మాకు ఇక్కడ. హాయ్ బా. బావ ఎక్కడికి సావుకేనా? ఇక్కడ ఎవరో అనుకున్నాను, ఇక్కడ మన వాళ్ళే ఉన్నారు మొత్తానికి. ఇదిగో మా ఫ్రెండ్లు ఎక్కడికి వెళ్ళినా మొత్తానికి వీళ్ళ చేతి వంట తినాల్సి వస్తుంది. ఈ రోజు అయితే ఇదిగో మేము చిన్న ఫంక్షన్కి వచ్చాము ఇక్కడ ఆర్యనార్ దగ్గర అయితే. మా తమ్ముడు ఇన్వైట్ చేశాడు. టీం మీరు ఇద్దరే ఉన్నారు, ఇంకెవరైనా వచ్చారా? Okay okay. Hi friends, ఈ రోజు అయితే మా ఫ్రెండ్స్ అంతా కలిసి ఒక ప్రదేశానికి వెళ్తాం. ఇక్కడైతే ఆర్యనార్ దగ్గర మా తమ్ముడు వాళ్ళ పాపదైతే ఫంక్షన్ ఉంది. ఇక్కడ ఇలా వెళ్తుండగా సడన్ గా మా వాళ్ళు అయితే కనిపించారు ఇక్కడ వంటలు చేస్తూ. ఇదిగో ఈ టీంకు మొత్తం ఎటు కుక్ ఎవరంటే ఇప్పుడు చూపెడతాను చూడండి. మా ఏరియాలో మోస్ట్ పాపులర్ కుక్ అనమాట మా గంగాధర్ బ్రో. చూడండి ఏంటి కరేపాకు ఉల్లిపాయలు ఏయో కట్ చేస్తున్నాడు, మజ్జిగ చేస్తున్నట్టున్నాడు మా వాడైతే. చూడండి చాలా లవర్ బాయ్ అనమాట, చాలా అందంగా ఉంటాడు మా బ్రదర్. మా బ్రదర్ లాగే వంటలు కూడా చాలా స్వీట్ గా వండుతారు అనమాట. చూడండి మా బుజ్జి తమ్ముడు మంచి స్టార్ మావాడు కూడా.
మొత్తానికి ఇప్పుడైతే ఇక్కడ నుంచి భోజనాలు చేసి మేము బయలుదేరుతాం అనమాట అక్కడికైతే. వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. చివరి దాకా చూడడానికి ట్రై చేయండి వీడియో అయితే. మళ్ళీ వన్ మోర్ వన్ మళ్ళీ ఒకసారి
గంట గంట నొక్కండి.
ఫస్ట్ నుంచి చెప్పు, నేను చెప్తా ఉన్నావు నాకోసం ఒకసారి సబ్స్క్రైబ్ అని చెప్పే ఎందుకే అలాగా. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మా ఫ్రెండ్ సందీప్ గారు ఎంత కష్టపడిపోతున్నాడు అంటే, ఇలా కష్టపడితే చికెనునా అలాగే స్వీట్స్ కూడా ఎగస్ట్రా తినేవచ్చు కదా అని. ఆ తర్వాత ఇక్కడ మా వరగాడు కూడా ఏదో కష్టపడిపోయినట్టు కురిపి పట్టుకుని ఓ తెగ సాయాలు చేసేస్తున్నారు వీళ్ళు, ఎగస్ట్రా ఫుడ్ తినేవచ్చు అని. ఏటో వీళ్ళు వీళ్ళు వేసాలు. ఫ్రెండ్స్ మేమైతే ఇంకో కొంతసేపు ఇక్కడ ఉండి ఇక్కడైతే ఫుడ్ తిని కొత్తపల్లి బయలుదేరదాం అనుకున్నాం. కాకపోతే ఇక్కడ వంటలు బాగా టైం పట్టేలా ఉంది. మేమైతే ఇప్పుడు కొత్తపల్లి బయలుదేరేస్తున్నాం ఫ్రెండ్స్. తమ్ముడు మామూలుగా లేడు మరి, హీరోలో ఇన్వెస్ట్ చేశాడు, మాకు ఇన్వెస్ట్ చేసిన తమ్ముడు ఇదే. ఇగో ఫ్రెండ్స్ అలాగ వచ్చాం. ఏ రే రారా ఓకే తమ్ముడు అలా చూడు. ఫ్రెండ్స్ ఫంక్షన్లో అయితే మా ఫ్రెండ్ సందీప్ గన్నా నా కొడుకు వరగాడైతే తెగ కష్టపడిపోయారు ఇద్దరు. చికెను తర్వాత అలాగే స్వీట్స్ బాగా తినేచ్చు అనుకున్నారు అనుకుంటాను, కాకపోతే అదృష్టం లేకపోయింది. ఇంకా టైం అయిపోతుంది రండి ఇలాగైతే ఎప్పుడు వెళ్తామని నేనైతే తీసుకెళ్ళిపోతున్నాను అనమాట. మొత్తానికి ఫంక్షన్లో తెగ కష్టపడిపోయారు కానీ ఫలితం లేకుండా పోయింది. మా వాళ్ళు ఆఖరికి జోకర్స్ అయిపోయారు అనమాట. ఏం తినకుండా అయితే అటు నుంచి మేము ఏ టైంకి వస్తామో తెలియదు, అసలు ఫుడ్ టైంకి వస్తామో రామో కూడా తెలియదు. మేమైతే కొత్తపల్లి మీకు ఇప్పుడు ఎలా ఉందో చూపించడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి దాకా చూడండి, ఖచ్చితంగా వీడియో మీకు నచ్చుతుంది. మేడం ఫుడ్ రెడీ అయిపోయిందా? ఉన్నారు కదా ఫ్రెండ్స్. మేము తిరిగి రావడానికి ఎంత టైం అవుద్దో తెలియదు. ఇప్పుడు మన చింతపల్లి ఫైసీ రెస్టారెంట్ దగ్గర అయితే ఫుడ్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మేము బిర్యానీ తీసుకొని బయలుదేరుతాం వాటర్ ఫాల్. గాబర్ గాబర్గా వెళ్ళిపోతున్నాం మేమైతే. ఇదిగో నా కొడుకు కంట్లోనైతే నలక పడిపోయింది, చాలా పెద్ద ఈగ. ఆగురా ఆగురా ఆగురా, కంట్లో కలిసిపోతుంది, కలపకు అది వచ్చేస్తుంది. అమ్మో చూశారు కదా ఫ్రెండ్స్, ఇదిగో
అమ్మో బాబోయ్.
ఇంత ఈగ అయితే మా వాడు కంట్లో పడిపోయింది చూడండి, ఎలా కన్నీరు పెట్టుకున్నాడు.
అక్కడ ఈగ కనిపించట్లేదు.
ఇదిగో ఈగ,
ఓకే, ఇప్పుడు కనిపించింది.
ఓకేనా, ఈగ అయితే పడిపోయింది. బైక్లోని ప్రయాణించేటప్పుడు కొంచెం జాగ్రత్తలు వహించండి, అందుకే కళ్ళద్దాలు ఇలాంటి పెట్టుకుంటే ఈగలు కంట్లో పడకుండా ఉంటాయి.
హెల్మెట్ హెల్మెట్ హెల్మెట్.
హెల్మెట్ ధరిస్తే ఇంకా మంచిది. అయితే ప్రెసిడెంట్ మేము కూడా హెల్మెట్ తెచ్చుకోలేదులే, కానీ హెల్మెట్ ధరిస్తే ఇలాంటి ఇబ్బందులు ఉండవని చెప్తున్నాను. చూడేసారా మావాడు ఎంతలా కన్నీరు పెట్టుకున్నాడో. ఇంత ఈగైనా కంటికి చాలా ఇబ్బంది ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట ఈగ పడితే. కొంచెం అందుకే జాగ్రత్తలు వహి పాటించి బైక్లో ప్రయాణించండి. Okay, thank. బావా చూడు మావాడు. బావగారు చెప్పండి, మీరు ఎక్కడికి వెళ్తున్నారు? నేను
ఏ బండి ఉంది, రోడ్డు ఉంది.
ఓకే, మా వాళ్ళు అయితే ఇక్కడ ఫోటో షూట్ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్, చూడండి మా బావగారు.
బిర్యానీ బిర్యానీ రా.
మనకు ట్రైన్ కాదు, మాకు ఏకలవ్య ఏకలవ్య గురు అంటే ఇటే.
ఆ, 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 ఓకే ఓకే
ఓకే bye friends.
సరే సరే బా.
మొత్తానికి అనుకోకుండా కలిసాం ఈ రోజు ఇక్కడ. బావ, ఇది నువ్వు చేంజ్ అయిన తర్వాత ఇదేనా మొదటిసారి? ముందు కూడా ఆ, అయితే మార్పులు జరిగాయి కదా, చూద్దామని మేమంతా ఈ రోజు వచ్చాము.
ఇదే ఫస్ట్ టైం బా.
ఇగో మావాడు కూడా, వీళ్ళంతా ఎంప్లాయీస్ బడి దొంగలు. చూ చూసారా ఈ రోజు డ్యూటీ డ్యూటీ చేసుకోకుండా మీకు ఏటయ్యాయి పనులు అని అంటారు అనుకున్నారా?
ఆదివారం వచ్చినప్పుడు పడలేదు.
ఈరోజు ఆదివారం ఫ్రెండ్స్, అందుకే వచ్చాము సరదాగా అంత చూద్దామని. సరే, మేము చూసేదే కాకుండా మీకు కూడా చూపిస్తాం. మా వీడియోని అయితే చివరి దాకా చూడడం మర్చిపోవద్దు. మేమైతే చింతపల్లి నుంచి ఫుడ్ తెచ్చుకున్నాం కదా ఫ్రెండ్స్, అంటే లోనకెళ్ళి లోన అలా వాటర్ ఫాల్స్ చూస్తూ లోన తిందాం అనుకున్నాం అనమాట. మేమైతే అలాగని చెప్పి చింతపల్లి నుంచి అయితే బిర్యానీ ప్యాకెట్లు తెచ్చుకున్నాం. కానీ ఫుడ్ అట లోనకి నాట్ అలౌడ్ అట. అంటే కొన్నిసార్లు పంపిస్తారు అనుకుంటాం. ఒకరైతే ఫుడ్ లోనకెళ్ళి తినండి, చెత్త అయితే ఇక్కడ పడేయొద్దండి, మళ్ళీ జాగ్రత్త తీసుకురండి అని ఒకరు అన్నారు. సరే కదా, తీసుకెళ్లే టైంలోనే మళ్ళీ గేట్ దగ్గర అయితే అన్న వాతావరణం బాగాలేదు కదా, లోన ఫుడ్ not allowed అన్న, బయటే తినండి అన్నారు. మాకు లోనకైతే అలౌ చేయలేదు, లోన శుభ్రంగా ఉంచాలనుకుంటున్నారు కదా అని చెప్పేసి మేమైతే మళ్ళీ మన వాటర్ ఫాల్స్ నుంచి అయితే పక్కకు వచ్చాము. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సీసీ రోడ్డు అయితే పాత రోడ్డు అనమాట, ఇలా వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి. ఇప్పుడైతే కొత్తగా అలా చేశారు మొత్తం. మేమైతే ప్రజెంట్ ఇక్కడే ఈ దా ఈ రోడ్డు అయితే వర్షం ఒకటి పడుతుంది, ఎక్కడ తిందామన్నా ఏ చెట్టు కింద తిందామన్నా వాతావరణం బాగాలేదు. మేమైతే ప్రజెంట్ ఇదిగో ఇదే సీసీ రోడ్డు దగ్గర అయితే ఇదిగో ఇక్కడే ఇలా కూర్చొని తినేపోతున్నాము. ఓకే ఫ్రెండ్స్, తినేసాక లోన వాటర్ ఫాల్స్ ఎలాగున్నది అనేది చూసేద్దాం. ఫ్రెండ్స్, మేమైతే రెండు బిర్యానీ ప్యాకెట్లు తీసుకున్నాం. రెండు కూడా మొగల్ బిర్యానీ తీసుకున్నాం. అంటే మామూలు బిర్యానీ ఎందుకు తీసుకోలేదంటే మొగల్ బిర్యానీ అయితే కొంచెం చికెన్ పీసెస్ కానీ తర్వాత ఎగ్ పీసెస్ ఇవన్నీ బాగుంటాయి కదా, తినడానికి కూడా బాగుంటుందని ఇదిగో మేమైతే మొగలే తీసుకున్నాం. మొగలి దాంతోపాటు మళ్ళీ లాలీపాప్స్ కూడా తీసుకున్నాం. కాకపోతే వాతావరణమే బాగోలేదు. స్పైసీ రెస్టారెంట్లోని మొగల్ బిర్యానీ బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా మీరు తినుండకపోతే ఒకసారి ట్రై చేయండి మా చింతపల్లి స్పైసీ రెస్టారెంట్లోనే. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మావాడైతే టికెట్లు తీసుకుంటున్నాడు. ఇక్కడైతే పెద్దలకైతే ఎనభై రూపాయలు, చిన్నపిల్లలకైతే నలభై రూపాయలు ఉంది. మొత్తం మనకి ఈ వాటర్ ఫాల్స్ వచ్చేసి ఐడిడి ఐటీడీఏ పాడేరు వాళ్ళు టేకింగ్ అండర్టేకింగ్లో అయితే ఉందండి. kothapalli water falls చూస్తున్నారు కదా. ఇది వరకు అయితే ఈ గేట్ లేదు, లోన్ ఉండేది. ఇప్పుడైతే మొత్తం మార్పులు జరిగాయి కదా. మార్పులు జరిగిన తర్వాత అయితే ఈ విధంగా ఉంది మనకి ఎంట్రన్స్ అయితే. టైమింగ్స్ కూడా చూస్తున్నారు కదా, ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అయితే ఈ వాటర్ ఫాల్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము ముగ్గురం వచ్చాం, మూడు టికెట్లు తీసుకుంటున్నాం. పెద్దలకైతే ఎనభై రూపాయలు టికెట్. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మొత్తం వర్క్ అయితే ఈ విధంగా ఉంది. ఈ విధంగా చేశారు వర్క్ అయితే మొత్తం. అలాగే లోన కూడా ఎలాగుందో చూసేద్దాం, లోనకి వెళ్దాం ఇప్పుడైతే. మావాడైతే టికెట్ తీసుకున్నాడు. అలాగే అండి. అబ్బా అబ్బా ఎంత వినయమో. ఓకే రా, ఇక్కడ బ్రదర్కి ఇవ్వాలి మళ్ళీ టికెట్ అయితే. ఇక్కడ చెకింగ్ జరుగుతుంది మనకి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో లోనకి వచ్చినప్పుడు అయితే ఇదంతా లైటింగ్ సంబంధించిన ఈ లైటింగ్ ఎంట్రన్స్ లైటింగ్స్ అయితే పెట్టారు ఫ్రెండ్స్. మొత్తం ఇదంతా ముందు ఒక మామూలుగా ఉండేది, అంతా మధ్యదారిలో ఉండేది. ఇప్పుడైతే చాలా బాగుంది నిజంగా. ఎంట్రన్స్ లుక్ చంపేశారు, సూపర్ ఉంది ఎంట్రన్స్ లుక్ అయితే. ఈవినింగ్ టైం అయితే మాత్రం ఇది చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇంకా లైటింగ్స్ ఏమి ఇవ్వాలి వేయలేదు కదా. ఈవినింగ్ లైటింగ్ వేసినట్టయితే మాత్రం సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ప్లేస్ అయితే. ఇదివరకు అయితే ఇలా లేదు, ఇప్పుడు మొత్తం వర్క్ చేశారు. అలాగే లోన్ కూడా ఎలా ఉందో చూడాలి. అవతల వైపు గార్డెన్ వర్క్ కూడా చాలా బాగా చేశారు. అవతల గార్డెన్ కనిపిస్తుంది. తర్వాత ఇదంతా ఇనుప రాడ్లతో అయితే మొత్తం ఇలాగా చిన్న కంచెలా కట్టారనమాట. ఇనుప కంచె బాగుంది. మధ్యలోనేమో ఒక మనకి డివైడర్ వచ్చేసి అటేపు ఒక రూట్ ఇటేపు ఒక రూట్ వచ్చింది. డివైడర్ దగ్గర కూడా గార్డెన్ వర్క్ అయితే చేశారు. చూడండి ఏ ఏ పూల మొక్కలు అయితే వేశారు. ఇంకైతే పూలు అయితే రాలేదు కానీ ప్రెజెంట్ ఇప్పుడిప్పుడే గార్డెన్ వర్క్ అయినట్టుంది ఇదంతా. మావాడైతే ఏదో ఆలోచించుకుంటూ అలా నడుచుకొని వెళ్తున్నాడు, చూసేద్దాం. మావాడు ఊరికి ఏదో చేయిలు చేపలని అలా చేపెడుతున్నాడు అంతే. kothapalli water falls చేరుకున్నాం. చూశారు కదా, ఎంట్రన్స్ కూడా కొత్తపల్లి అని మనకి బోర్డు పెట్టారు. ఇది వరకు అయితే ఇలా లేదు, ఇప్పుడు మొత్తం అటు ఇటు కూడా మంచి డిజైన్ చేశారు. మనకి ఇదైతే మొత్తం పాడేరు ఐటీడీఏ పరిధిలో ఉందన్నమాట. ఐటీడీఏ అండర్టేకింగ్లో ఉంది. ఇప్పుడు లోనకైతే వెళ్ళి చూద్దాం ఎలాగుందో మొత్తం. ఫ్రెండ్స్ చూస్తున్నారా, ఈ kothapalli water falls ఇంతలా డెవలప్మెంట్ అవ్వడానికి ఏంటంటే project officer I T D A Paderu V Abhishek I A S sir అయితే మన kothapalli water falls development కోసం అయితే పూర్తిగా సహకరించారండి. అతను ఈ మన అభిషేక్ సార్ గారు ప్రోత్సాహం వల్లనే kothapalli water falls అయితే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇంత డెవలప్మెంట్ అయితే అయింది. అలాగే కనిపిస్తున్న ఈ షాపులు ఉన్నాయి కదా, ఈ షాపులు కూడా ఐటీడీఏ తరఫున ఈ చుట్టుపక్కల డ్వాక్రా మహిళలు ఉంటారు కదా, డ్వాక్రా మహిళలకైతే రెంట్ పర్పస్ కూడా ఇస్తారట. అంటే నెలకి మూడు వేలు రెంట్ అయితే తీసుకుంటుందట ఐటీడీఏ. తర్వాత ఈ గార్డెన్ వర్క్ ఉంది కదా, ఈ గార్డెన్ వర్క్ కానివ్వండి, ఇక్కడ తర్వాత ఈ లైటింగ్ సిస్టమ్ కూడా, ఈ లైటింగ్ ఇదంతా డెవలప్మెంట్ అయితే చాలా బాగా చేశారనమాట. చూడటానికి అయితే ముందు ఇదంతా పిచ్చి పిచ్చిగా ఉండేది, చూస్తున్నారు కదా ఈ లైటింగ్ పోల్స్ కానీ అంతా చాలా బాగుంది వర్క్ అయితే చూడటానికి. ఇది వరకుతో పోల్చుకుంటూ ఇప్పుడైతే kothapalli water falls అయితే చాలా బాగుందండి. ఈ కొత్తగా ఎవరైనా చూసుండకపోతే విజిట్ చేయండి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే మొత్తం గార్డెన్ వర్క్ అవుతుంది. ఇక్కడైతే మొక్కలు ఇప్పుడు వేసారు ఈ మొక్కలు. అలాగే ఈ మొక్కలతో పాటు మా ఏజెన్సీ ప్రాంతంలో బాగా పేరు మోసిన వంటి మన కళ్ళు చెట్టు కూడా వేసారు ఇక్కడ. కొన్ని రోజులు పోతే ఇక్కడ కళ్ళు కూడా రెడీ అయిపోద్ది. కళ్ళు చెట్టు ఇప్పుడు వేసారు మొక్క చూడండి, ఇంకా పెద్దది అవ్వలేదు. ఒక నాలుగైదు సంవత్సరాలకి ఎదిగిపోద్ది అండి చెట్టు. మినిమం ఒక ఐదు ఆరు సంవత్సరాల్లో అయితే కళ్ళు వచ్చేస్తుంది నాకు తెలిసి. అలాగే ఇక్కడ welcome అనే బోర్డు కూడా తయారు చేస్తున్నారు చూసారా, welcome అని.
మొత్తం సిమెంట్తో తయారు చేసి మధ్యలో అయితే మొక్కలు పెట్టారు. ఇవి అయితే ఇప్పుడిప్పుడు వేసారు మొక్కలు. ఈ మొక్క ఇంకా కొంచెం ఈ మాత్రం ఎదిగినప్పుడు అయితే మంచి లుక్ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే ఇప్పుడిప్పుడే తయారవుతుంది కదా మొత్తం. ఇంకొక వన్ ఇయర్ లోపు అయితే పూర్తిగా మారిపోద్ది, ఇంకా స్థలం మారిపోతాయి, ఇంకా ఇంకా మార్పులు జరుగుతాయట ముందు ముందుకి. అయితే ఇప్పుడైతే చూడటానికి ముందు మీద చూసుకుంటే ఒక హండ్రెడ్ పర్సెంట్ చాలా బెస్ట్ అండి. ఇదివరకు అయితే kothapalli water falls ఇంతలా ఉండేది కాదు, మొత్తం ఏదో అలా ఉండేది ఒక మాదిరిగా. ఇప్పుడైతే చాలా బాగుంది. అలాగే కింద కూడా చూసుకుందాం ఎలాగుందో. ఇప్పుడు కిందికి వెళ్దాం మనం. ఇంకా మనం ఇంకా లోనకి వెళ్ళలేదు, ఇంక ఇక్కడే ఉన్నాము. ఇప్పుడు లోనకి వెళ్ళాక లోన కూడా చూపెడతాను ఎలాగుందో. చూడండి ఫ్రెండ్స్, మా వాడు హృదయం అయితే ఇక్కడ పడిపోయింది. లవ్ సింబల్, ఈ లవ్ సింబల్లో మొలక ఎలాగ మొలకెత్తిందో మావాడు కూడా అలాగే పడిపోయాడు. మేము కంటిన్యూస్గా గూడెంలో బయలుదేరినప్పటి నుంచి ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడు. మేము వచ్చి ఫుడ్ తింటున్నప్పుడు ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడు, డ్రైవింగ్లో ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడు. ఇప్పుడు అక్కడ టికెట్ తీసుకొని మేము వస్తున్నాము, ఇంకా కంటిన్యూస్గా ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడు ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా మీ ఫ్రెండ్స్తో ఏదైనా టూర్ ప్లాన్ చేసుకుంటే మాత్రం వాడు తాగుబోతు అవ్వచ్చు, పడుకునేవాడు అవ్వచ్చు, ఎలాంటి వాడితోటైనా టూర్కి వెళ్ళండి. కానీ ఇలాగ లవ్లో ఉన్న వాళ్ళతో మాత్రం టూర్కి వెళ్ళకండి. ఎందుకంటే వాళ్ళు ఎంజాయ్ చేయరు, మీకు ఎంజాయ్ చేయించరు. ఎందుకంటే ఎనీ టైం ఆ లవర్తో ఫోన్ మాట్లాడుతూనే ఉంటాడు. వాడి వల్ల అయితే మనం ఏం మాత్రం ఎంజాయ్ చేయలేం ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్లో మాత్రం ఇలాంటి ప్రేమ పిశాచులు ఉంటే మాత్రం మీతో తీసుకెళ్ళకండి, సరేనండి. చూశారు కదా, ఇలాంటి ఫ్రెండ్స్ ఉంటే కొంచెం దూరం పెట్టండి. అలాగే ఇదివరకు చూసుకుంటే మనమైతే అక్కడ నుంచి ఇక్కడ దాకా డైరెక్ట్ వచ్చేసేవాళ్ళం. ఎందుకంటే అప్పుడు టికెట్ కౌంటర్ ఇక్కడ ఉండేదన్నమాట. టికెట్ అయితే ఇక్కడ తీసుకొని లోనకి వెళ్ళే వాళ్ళము. ఇప్పుడైతే మనకి ఎంట్రన్స్లోనే టికెట్ కౌంటర్ పెట్టేశారు, అక్కడే గేట్ వేసారు. మన వెహికల్స్ అన్ని అక్కడే పెట్టుకొని ఇక్కడికి ఇప్పుడు అక్కడ నుంచి ఇక్కడ దాకా నడుచుకొని వచ్చి ఇలా వెళ్ళాలి. లేదంటే ఇది వరకు డైరెక్ట్ వెహికల్స్ ఇక్కడ దాకా తీసుకొని వచ్చేసి ఇక్కడ టికెట్ తీసుకుని అయితే లోనకి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడైతే చూడండి మార్పులు కూడా జరిగాయి. ఇక్కడైతే ఇది వరకు చెక్కలతో ఇలా ఉండి చెక్కలతో ఎదురు చెక్కలతో కట్టేసి అక్కడ కొత్త పిల్లని ఉండేది. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఈ అంతా సిమెంట్తో మంచి మంచి ఇటు అటు మంచి వాల్స్ లా పెట్టి ఎంట్రన్స్ అయితే బాగా పెట్టారు. బాగుంది ఎంట్రన్స్ అయితే. ఇదివరకు అయితే ఇక్కడ ఈ మెట్లు కూడా లేవన్నమాట, అటు ఉండే మెట్లు, మెట్లు కూడా బాగున్నాయి, మంచిగా మెట్లు కట్టారు.
గచ్చు గచ్చు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇలా మన లోనకి ఎంట్రన్స్ రాగానే ఇక్కడైతే మనకి జీసస్ విగ్రహం కనిపిస్తుంది. నాకు ఈ విగ్రహం చూసిన వెంటనే ఒకటే అనిపించింది, ఓ జీసస్ విగ్రహం ఒకటే పెట్టారు, దీంతో పాటు వినాయకుడు విగ్రహం, అలాగే ముస్లిమ్స్కి సంబంధించిన అది ఉంటుంది కదా గుర్తు, అది కూడా పెడితే బాగుండేమో అనిపించింది. ఎందుకంటే వాటర్ ఫాల్స్ అనేసరికి అందరూ వస్తారు కదా, ఆ వాటర్ ఫాల్స్కి వచ్చినప్పుడు ఎవరి ఇష్ట దేవతని వాళ్ళైతే తలుసుకుంటారు కదా. అలాగే ఈ జీసస్ విగ్రహంతో పాటు వినాయకుడి విగ్రహం, అలాగే ముస్లిమ్స్ విగ్రహం కూడా పెట్టుంటే బాగుండేదేమో అని నా ఉద్దేశం అనమాట. మీకేమనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే తప్పుగా మాట్లాడట్లేదు, అంటే ఈ మూడు విగ్రహాలు కూడా ఉంటే బాగుండేదేమో అని నా ఉద్దేశం ఫ్రెండ్స్. నా ఉద్దేశం తప్పో రైటో మీరే కామెంట్ చేయాలి, మీ కామెంట్ రూపంలోనే తెలుస్తుంది. ఇంకొక ఈ రెండు కూడా యాడ్ చేస్తే బాగుండేమో అని నా ఉద్దేశం.
కనిపించిందా?
I love Kothapalli చాలా బాగుంది చూడటానికి అయితే. చూడండి, అది కూడా మొత్తం లైటింగ్ అనుకుంటాను. ప్రెసెంట్ ఇప్పుడైతే ఈ రెండు రోజులు వర్షాలు కూడా బాగా పడ్డాయి కదా మనకి. వర్షాలు కూడా బాగా పడడం వల్ల వాటర్ కూడా ఎక్కువగా వస్తుంది. దూరం నుంచి చూసే వరకు అయితే పర్వాలేదు కానీ ఫ్రెండ్స్, కొంచెం ఈ టైంలో కానీ వాటర్ ఫాల్స్కి వస్తే మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే వాటర్ కూడా చాలా ఎక్కువగా వస్తుంది, కోటింగ్ చాలా ఎక్కువగా ఉంది, వాటర్ కోటింగ్. పొరపాటున కానీ కాలు జారి పడ్డే ఏమైనా ప్రాణాలు పోయే అవకాశాలు ఎక్కువ. ఎందుకంటే కిందికి కూడా పెద్ద పెద్ద సొరంగాలు ఉన్నాయి, రాయిలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి కదా. పొరపాటున కాలు జారి పడి మన తలకు తగిలిన ఎక్కడ తగిలిన ఇబ్బంది. ఈ ప్లేస్ లోని వ్యూ పాయింట్ కట్టడం అనేది చాలా బాగుంది. చూడండి, వాటర్ కూడా ఎంత కోటింగ్ వస్తుందో, చాలా ఎక్కువ వస్తుంది వాటర్ కూడా. ఈ టైంలో వచ్చినా ఓన్లీ చూడటానికే తప్ప కానీ స్నానాలు చేయడానికి అయితే కొంచెం ఇబ్బంది. చాలా బాగుంది ఇదైతే చూడటానికి ఇలాగా. ఇక్కడైతే I love Kothapalli అని కూడా బోర్డు పెట్టారు. ఇదైతే lighting board friends. Evening time అయితే లైటింగ్ వేస్తారు, ఎక్సలెంట్ అయిపోద్ది. ప్రజెంట్ అయితే లైటింగ్ లేదు, కాకపోతే ఈ వర్క్ కూడా చాలా బాగుంది. ముందైతే బ్రిడ్జి వర్క్ ఇలా ఉండేది కాదు, ఇప్పుడైతే ఈ బ్రిడ్జి వర్క్ కూడా ఎక్సలెంట్ కట్టారు. చాలా మార్పులు జరిగాయి అని చెప్పాం కదా, నిజంగా చాలా మార్పులు చేశారు. చాలా బాగుంది ఫ్రెండ్స్ వాటర్ ఫాల్స్ అయితే ఇప్పుడు. కాకపోతే కొంచెం ఈ మూడు రోజులు వర్షాలు ఎక్కువ పడడం వల్ల అయితే వాటర్ కోటింగ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఆ ఈ వీకెండ్ లో వచ్చిన వాళ్ళు అయితే ఖచ్చితంగా వాటర్ ఫాల్స్ లో దిగకుండా దూరం నుంచి చూసి వెళ్ళిపోవడం మంచిది. ఎందుకంటే రాయిలంతా ఫుల్ నాసు పట్టేసి ఉంటది అనమాట.
అటుపక్కల.
పొరపాటున ఏ రాయి మీద కాలు పెట్టి కాలు జారి పడిపోయినా ఇబ్బంది. ఎందుకంటే కిందికి పెద్ద పెద్ద లోయలు ఉన్నాయన్నమాట. పొరపాటున కాలు జారి పడిపోతే కాలు ఇరిగిపోయే అవకాశాలు ఎక్కువ, చేతులు ఇరిగిపోయే అవకాశం ఎక్కువ, లేదంటే ప్రాణాలు పోయే అవకాశం కూడా ఎక్కువే ఫ్రెండ్స్. మనము ఈ టైంలో వాటర్ ఫాల్స్ వస్తే ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది ఫ్రెండ్స్, నా నా సొల్యూషన్ అయితే. కాక మీరు మనుషుల దగ్గర ఫోటోలు తీయించుకొని ఉండొచ్చు, ఫోటోగ్రాఫర్ల దగ్గర ఫోటోలు తీయించుకొని ఉండొచ్చు. మాలాంటి మంకీస్ దగ్గర మీరు ఎప్పుడు ఫోటో తీసుకొని ఉండరు కదా. ఈ రోజు మా మంకీ బావ అయితే మాకు ఫోటో తీస్తున్నాడు చూడండి. ఏ బావా ఫోటో తీ బావా మాకి, ఏ మా మంకీ బావ మాకు ఫోటో తీస్తున్నాడు. ఏ
ఏ
లవ్ you బాబు. కొత్తపల్లి వస్తే మాత్రం మా మంకీ బావ దగ్గర ఫోటో తీసుకోవడం మర్చిపోవద్దు, సరేనా?
ఫ్రెండ్స్, వాటర్ ఫాల్స్ దగ్గర వచ్చిన తర్వాత ఎవరైనా స్నానం చేయకుండా ఉండగలరా చెప్పండి? స్నానం చేసిన తర్వాత డ్రెస్సింగ్ చేసుకోవడానికి చాలా మంది ఇబ్బంది పడుతుంటారు కదా, అలాగే ఇబ్బంది పడకుండా కూడా ఈ డ్రెస్సింగ్ రూమ్స్ అనేది అయితే కట్టారండి. డ్రెస్సింగ్ రూమ్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా బాగా కట్టారనమాట. లేడీస్ కూడా డ్రెస్సెస్ మార్చుకోవడానికి అయితే ఇబ్బంది లేదండి. డ్రెస్సింగ్ రూమ్స్ అన్నీ ఉన్నాయి, బా చాలా బాగా డెవలప్మెంట్ చేశారు. చూస్తున్నారు కదా, వాటర్ ఫాల్స్ అయితే ఎంతో బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా ఎవరైనా kothapalli water falls కానీ చూసి ఉండకపోతే ఖచ్చితంగా వెళ్ళి చూడండి, చాలా బాగుంది ఇప్పుడైతే వాటర్ ఫాల్స్. ఫ్రెండ్స్ మీరు చూడండి, ఇక్కడైతే నా ఫ్రెండ్ తర్వాత నా కొడుకు వచ్చేసి ఆ రీల్స్ కోసం అయితే వీళ్ళు పడే కష్టాలు చూడండి. ఇక్కడ మా వరగాడు వచ్చేసేమో మా ఫ్రెండ్కి ఆ, ఈ విధంగా చేయాలి రీల్ అని చెప్పేసి ట్రైనింగ్ ఇస్తున్నాడు అనమాట. మా ఫ్రెండ్ యాక్టింగ్లో ఫస్ట్ అనమాట, స్కూల్స్లోనే చాలా అవార్డ్స్ తీసుకున్నాడు. అంత జోకేనండి బాబు, నిజం కాదు. మావాడు ఏదో ఇలా చేయి అలా చేయి అని చెప్పేసి తెగ ట్రైనింగ్ ఇచ్చేస్తున్నాడు. ఒకసారి మా ఫ్రెండ్ ఎలా చేస్తాడో వీడియో చూడండి. నెక్స్ట్ మా ఫ్రెండ్ యాక్టింగ్ చేసే వీడియో కూడా పెడుతున్నాను. ఆ యాక్టింగ్ వీడియో చూసి మా ఫ్రెండ్ యాక్టింగ్ ఎలాగుందో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ చేసిన రీల్స్ అన్ని చూసి నవ్వి నవ్వి అలసిపోయాను అనమాట. అలాగే ఈ మెట్లు కూడా చాలా ఎక్కువ. అసలే నా పర్సనాలిటీ చాలా సన్నగా ఉంటాను కదా, ఈ మెట్లు ఎక్కడానికి అయితే బాగా అలుపు వచ్చేసింది. ఇంకా బాడీలోని ఎనర్జీస్ అన్ని డ్రాప్ అయిపోయాయి అనమాట. ఇంకా బాబాయ్ మా వల్ల కాదు, బయలుదేరేయాలి ఇంటికి.
మంది మంది ఉందేమో అడుగు బ్రో.
మందు లోనే అలౌడ్ లేదు, మళ్ళీ ఇక్కడ దొరుకుతుందా?
అంత అయిపోయింది. ఫైనల్గా అయితే టీ తాగడం ఆగాం ఫ్రెండ్స్. గత ఏడాది కంటే ఈ ఏడాది మార్పులు జరిగాయి కదా వాటర్ ఫాల్స్ అయితే పర్లేదు, అంత బాగానే ఉంది. కానీ కొన్ని కొన్ని అక్కడక్కడ అనిపించింది. తర్వాత చెప్తాను.
ఫ్రెండ్స్ ఇప్పుడు దాకా కొత్తపల్లి kothapalli water falls అంతా చూసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు చూద్దాం మా ఫ్రెండ్కి ఎలా అనిపించిందో, మా ఫ్రెండ్ మాటల్లో అడుగుదాం. ఒరే నీకు ఎలా అనిపించింది రా వాటర్ ఫాల్స్?
నాకైతే ఇంతకన్నా ముందు అలా ఉండేది, ఇప్పుడైతే మొత్తం చేసిన తర్వాత చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను, బాగుంది.
ఎంజాయ్ చేద్దాం అనుకున్నాము, కానీ చేయలేకపోయాము. ఎందుకంటే వాటర్ అంతా ఈ గత వారం రోజుల నుండి వర్షాలు పడుతుండడం వల్ల వాటర్ అంతా కొద్దిగా మబ్బుగా అయిపోయింది.
హలో హలో
వాటర్ దిగుదాం అనుకున్నాము, అలాగని ఎక్స్ట్రా బట్టలు కూడా తెచ్చుకున్నాము.
హలో చెప్పు ఏంటి?
కానీ వాటర్ కూడా మొత్తం బురద బురదగా ఉండడం వల్ల ఎంజాయ్ చేయలేకపోయాము.
ఇది పడుకున్నాయి.
ఫీలింగ్ అంటారా, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. దాంతోపాటు లవర్తో వస్తే ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాము. కాకపోతే ఏం చేస్తాము, అన్ఎక్స్పెక్టెడ్గా మా వైఫ్ పెళ్ళి అయిపోయింది.
కొత్తపల్లి వచ్చాము ఎలాగా?
దానివల్ల లవర్తో రాలేకపోయాము.
వాటర్ ఫాల్స్కి వచ్చాము ఏ అంటే ఏంటి?
బ్యాచిలర్స్ లాగా మేము అందరం ఓన్లీ మీ ఫ్రెండ్స్తో వచ్చాము.
మరి ఏ కొత్తపల్లి నేను తారక్ మా ముగ్గురం వచ్చాము.
కానీ ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం, కానీ చేయలేదు.
అలాగ వచ్చాము అంటే అలాగ వచ్చాము.
కానీ మొత్తం చేసిన తర్వాత అయితే చాలా ఫీల్ అయితే చాలా ఎక్కువగా ఉంది, ఫీలింగ్ వచ్చింది.
ముందు మీద ఇప్పుడు బాగానే ఉందా వాటర్ ఫాల్స్? బెస్ట్ అంటావా?
ఇది కొంతమంది వచ్చిందే బైక్ మీద కారు మీద కాదు.
ముందుకన్నా బెస్టే. ఇప్పుడు అంతా ఎంట్రన్స్ గేటు, నెక్స్ట్ గార్డెను, అలాగే కింద చూసుకుంటే లైటింగ్, మెట్లు కానీ టైల్స్ అవి అంతా కొద్దిగా డిఫరెంట్గా డిజైన్ చేశారు.
ఇదేమో డౌట్ బయటతో వచ్చాము, తడిసిపోతాము ఏటా అన్నారు. వచ్చి బాగా వెళ్ళాము ఎందుకు పెడతాం ఆనందము.
మధ్యలో U point type U point type అది లేదు ఇంతకుముందు లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు. ఇప్పుడైతే అదంతా డిఫరెంట్ డిఫరెంట్గా చేశారు. ఆలోచనలు అంతా బాగుంది, బాగా డెకరేట్ చేశారు, బాగుంది సర్కిల్లోనే.
పడుకుని ఉన్నాం పడుకుని ఉన్నాం ఈరోజు.